Sri haldi drops. Sri haldi డ్రాప్స్ని ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా మన IMC company వారు తయారు చేయడం జరిగింది. పసుపుని ఎన్నో వేల సంవత్సరాల నుంచి భారతీయులు వంటల్లో ఉపయోగిస్తున్నారు. ఆయుర్వేదంలో కూడా పసుపుని ఎక్కువగా ఉపయోగించడం జరుగుతుంది. చర్మ సంరక్షణ కోసం భారతదేశం ఆడవారు ముఖానికి, కాళ్ళకి కూడా పసుపుని ఉపయోగిస్తారు. 80% వరకు మన భారతదేశంలో పసుపు ఉత్పత్తులు జరుగుతున్నాయి. శ్రీ హల్దీ డ్రాప్స్లో హల్దీ, అమహల్దీ, దారు హల్దీ, వనహల్దీ ఉన్నాయి. వీటితో పాటుగా నల్ల మిరియాలు, దాచిన చెక్క, కుంకుమ పువ్వు కూడా ఉన్నాయి. పసుపులో antibacterial, antifungal గుణాలు పుష్కలంగా ఉన్నాయి. శ్రీహల్దీ డ్రాప్స్లో పసుపు యొక్క మూలాలతో తయారు చేయబడింది. పసుపులో కర్క్యూమిన్ ఉంటుంది. కర్క్యూమిన్ పసుపులో ఉండే ఒక కీలక పదార్థం. కర్క్యూమిన్ 1 కేజీ పసుపులో 20 గ్రాములు మాత్రమే ఉంటుంది. శ్రీహల్దీ డ్రాప్స్ని ప్రతిరోజు 2 చుక్కలు ఒక కప్పు గోరువెచ్చని నీటితో కలిపి తీసుకోవడం వలన చాలా ఉపయోగాలు ఉంటాయి. ప్రతిరోజు తాగడం వలన cancer కణాలు కూడా చంపేస్తుంది. శ్రీహల్దీ డ్రాప్స్ని మన శరీరంలో విష పదార్థాలను బయటికి పంపిస్తుంది. రోగనిరోధక శక్తిని బలపరుస్తుంది. రక్తాన్ని శుద్ధి చేస్తుంది. గురక సమస్యలతో బాధపడే వారికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆస్తమా ఉన్నవారికి చాలా మంచి ఫలితాలు పొందుతారు. శ్రీహల్దీ డ్రాప్స్ని ఉపయోగించడం వలన చర్మ వ్యాధులు, లివర్ వ్యాధులు, గుండె జబ్బులు, ఊపిరితిత్తుల సమస్యలు, అధిక బరువుతో బాధపడేవారు, కీళ్ళవాపులు ఉన్నవారు, ఇంకా అనేక రోగ సమస్యలతో బాధపడే వారికి ఈ శ్రీహల్దీ డ్రాప్స్ చాలా బాగా ఉపయోగపడుతుంది.